నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. సో ఎందుకు అంటే అసలు చాలా మంది అడుగుతున్నారండి, ఏంటంటే sarees చాలా బాగున్నాయి మేడం, వీడియోస్ ఇంకా చెయ్యండి అని చెప్పేసి. సో ఏంటంటే స్టాక్ అయితే చాలా ఉందండి, బట్ మనకి టైం సరిపోవట్లేదు వీడియోలు చేయడానికి, ఎందుకంటే కస్టమర్స్ వస్తున్నారు అండ్ నాకు కూడా టైం ఉండట్లేదు, దానివల్ల వీడియోస్ చేయడం లేట్ అవుతుంది. స్టాక్ మాత్రం విపరీతంగా ఉంది. ఈరోజు వీడియోలో అయితే మనము ఇదిగోండి patola silk sarees అండి. ఎంత బాగుందంటే క్వాలిటీ వైజ్ కానీ, ఇదిగోండి sarees చూడండి, ఎంత అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో, అండ్ డిజైన్ కానీ ఇదిగోండి. అండ్ ఇంకోటండి ప్రైస్ అండి, మీరైతే నమ్మలేరు ప్రైస్. ఇది 990 రూపాయలు, 990 రూపీస్ అండి. ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడ దొరకవు. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి పొందూరు చందేరి sarees, ఇవి ఇందుట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉందండి, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. ఇదిగోండి. అండ్ ఇవే కాకుండా ఈరోజు దూపియానా సిల్క్ sarees అయితే చూస్తున్నామండి. ఇదిగోండి, ఇవెంతమ్మా?
ఇవి 680 మేడం.
680 అంటండి. ఇవి కూడా ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే, 680.
ఇదిగోండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి sarees అయితే చూపించబోతున్నాము ఇవాళ వీడియోలో. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీ కనుక ఏదన్నా sarees నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే మీకు స్టాక్ అనేది చాలా ఫాస్ట్ సేల్స్ ఉన్నాయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది, ఎందుకంటే ఇదే కలెక్షన్ కాదండి, కలెక్షన్ చాలా ఉంది కానీ వీడియో చేయడానికి టైం సరిపోవట్లేదు. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎస్కే కలెక్షన్స్ వాళ్ళకి కూడా ఒక ఛానల్ ఉందండి, దాన్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఓకే నాన్న, ఎలా ఉంది?
బాగుంది మేడం, చాలా రెస్పాన్స్ ఉంది.
బాగుందా? ఓకే
ఇవాళ కూడా మనం ఏంటంటే మొత్తం కూడా patola, khadi cotton, soft silk ఇట్లా చూపిస్తాను ఇవాళ మీకు.
okay okay okay
first sari వచ్చేసి మనకు మంచి పొందూరు కాటన్ మేడం. ఇది చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా, రెస్పాన్స్ కూడా మంచి రెస్పాన్స్ ఉంది వీటికి.
okay okay okay. దీంట్లో జామ్దాని వీవింగ్ వచ్చినట్టుంది.
జామ్దాని రెగ్యులర్గా మనం ఏంటంటే వీవింగ్ స్టైల్ చూసాము, ఇప్పుడు ఏంటంటే జామ్దాని స్టైల్ చూస్తున్నాం.
ఓకే
మొత్తం శారీ కూడా ఉంది, ఎంత బాగుంది, మంచి కలరు.
ఓకే. పళ్ళు కూడా బాగా ఇచ్చారమ్మా, చాలా బాగా వచ్చింది.
అవును మేడం, అవును. పళ్ళు కూడా అవును,
ఈ డిజైన్ కానీ దీనివల్ల కూడా లుక్ బాగా వచ్చింది.
అవును మేడం, అవునవును
ఇగో నేను కట్టుకుంది కూడా అదే శారీ, బట్ ఈ డిజైన్ కాదు, ఇందులోనే.
అవునవును. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్యారీయింగ్ కూడా కంఫర్ట్ ఉంటుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్, కంఫర్ట్ ఉందమ్మా చాలా. నా దగ్గర ఒక 7-8 sarees ఉన్నాయి, చాలా కంఫర్ట్ ఉంది.
పళ్ళు ఈ శారీ మొత్తం డిజైన్ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది మనకి, బూటీస్ వచ్చేస్తాయి.
ఓకే ఓకే, బూటీస్ వచ్చేస్తాయి, రెండు పక్కల బార్డర్ వస్తుంది.
అవును, టూ సైడ్స్ బార్డర్స్ ఉంటుంది, మధ్యలో బూటీస్ వస్తాయి.
ఓకే, బూటీ కూడా వన్ లైన్ వైట్ వచ్చింది, one line gold వచ్చింది.
one line gold వచ్చింది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఓకే, ఇది బ్లౌజ్.
మొత్తం ఇదంతా కూడా మనకి హ్యాండ్లూమ్ మేడం. బ్లౌజ్ చూడండి, మనకి డార్క్ పింక్ తీసుకున్నాము.
ఓకే
లైట్ శారీ మనకు లైట్ ఉంది కాబట్టి బ్లౌజ్ డార్క్ తీసుకున్నాము.
ఓకే, ఎంత ఇది?
ఈ శారీ కాస్ట్ ఓన్లీ 1590 మేడం.
Okay okay.
1590. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఆహాహా. ఓకే ఓకే,
కలర్స్ చూపిస్తాను ఫస్ట్ ఇందులో, తర్వాత నేను డిజైన్ చూపిస్తాను వన్ బై వన్.
అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి కదా.
అవును మేడం, అన్ని పేస్టల్స్. ఇది పళ్ళు, ఇది శారీ కలర్.
ఓకే,
ఇది అన్ని కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
మంచి పేస్టల్స్ ఇచ్చాడు, బాగున్నాయి.
అవును, ఇదిగో చాలా బాగున్నాయి కలర్స్.
ఓకే, పిస్తా గ్రీను, మంచి అన్నీ మంచి మంచి కలర్స్.
బ్లూ, అవును, క్రీము, ఎల్లో, అన్ని కలర్స్ కూడా బాగున్నాయి.
ఓకే, అంటే ఈ మామూలుగా జనరల్గా ఏంటంటే లైట్ షేడ్స్ అంటారు, లైట్ షేడ్స్లో కూడా ఇవి డిఫరెంట్ కలర్స్ చాలా బాగున్నాయి.
అవును అవును, డిఫరెంట్ క్లాసీ యూనిక్ కలర్స్.
క్లాసీ లుక్ ఉంటాయి sarees అన్నీ కూడా, డీసెంట్ లుక్ ఉంటాయి ఇవి కట్టుకుంటే కూడా, కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది,
అవును అవును మేడం. అది కూడా మనకి ఈ రేట్ ఎందుకు ఇవ్వగలుగుతున్నాం అంటే హోల్సేల్ కాబట్టి మనం 1590కి ఇస్తున్నాము.
హోల్సేల్ కాబట్టి. ఓకే ఓకే, బయట అయితే ఇంకా మనం అసలు మామూలుగా ఎగ్జిబిషన్స్లో సేల్ చేస్తూ ఉంటారు, ఇవి ఎక్కువ ఉంటాయి రేట్స్, 3000 పైననే అమ్ముతారు కానీ తక్కువ అయితే అమ్మరు.
అవునండి, అవును. ఇవి 2000 ప్లస్ అమ్ముతారు. అవును అవును.
ఓకే, 1590 అమ్మ ఇవి.
1590 మేడం. ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాం అవి.
ఓకే
మనకు పొందూరి కాటన్ మేడం.
ఓకే,
ఇది కూడా ఒక డిజైన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది చూడండి, ఎంత మొత్తం బాగుందో.
అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, చెప్పలేను.
అవును, పళ్ళు చూడండి.
యాక్చువల్గా నేను తీసుకున్నాను కానీ ఇంత డిజైన్ రాలేదు. దీనికి మొత్తం వస్తుందా అమ్మా, లేకపోతే వెనకాలకు వచ్చేసరికి కొంచెం ఇలాగా క్లోజ్ చెయ్యి, అటు నుంచి తీయమ్మ, ఇట్లా చూపిస్తే తెలుసు.
అవును, ఇదిగో ఇట్లా, ఇదిగో మొత్తం శారీ మొత్తం ఉంటుంది డిజైన్.
శారీ మొత్తం వచ్చిందా? ఓకే ఓకే,
ఇది మొత్తం వీవింగ్ మేడం, మొత్తం హ్యాండ్లూమ్. ఇది హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ అదే, ఇదిగో మొత్తం వీవింగే.
ఇదిగో
ఓకే
చాలా బాగుంటుంది క్లాత్.
ఓకే ఓకే, దీనికి బ్లౌజు ప్లేన్ ఇచ్చేసి హ్యాండ్స్కి ఇచ్చాడు.
బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ తీసుకొని హ్యాండ్స్కి ఇది ఇచ్చారు మనకు.
అంటే శారీ మొత్తం వీవింగ్ వచ్చింది కాబట్టి ఇది ప్లేన్ ఇచ్చినట్టున్నారు.
అవును అవును మేడం, సింపుల్గా ఇచ్చారు, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే,
శారీ కాస్ట్ కూడా మనకి ఏంటంటే 1850, ఓన్లీ 1850.
ఆహా, ఎంత క్లాసీగా ఉంటాయో ఇవి కట్టుకుంటే, అంటే డీసెంట్గా ఉంటాయి, కంఫర్ట్ ఉంటాయి, అన్ని రకాలుగాను శారీ బాగుంటుంది.
అవును అవును మేడం, అవును, చాలా, అవును, చాలా డీసెంట్ ఉంటాయి. అవును మేడం, అవును.
ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా?
కలర్స్,
నాకు ఈ శారీస్లో నచ్చింది అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ అమ్మా, అన్నీ లైట్.
అవును, కలర్ కాంబినేషన్, అవును
ఇది చూడండి ఎంత బాగుందో, ఇలా కంటే కూడా ఇలా చూస్తే ఇంకా బాగా తెలుస్తుంది కలర్.
అవును అవును.
ఇదేంటంటే మనకి కొంగులో ఎక్కువ వీవింగ్ ఇస్తాడు కదా, ఇలా చూసేసరికి కలర్ అనేది బాగా తెలుస్తుంది.
పళ్ళు పళ్ళు ఇది, అవును అవును అవును, ఇదిగో ఇది,
చాలా బాగున్నాయి కలర్స్. ఇలా చూస్తే ఏంటంటే కలర్ బాగా తెలుస్తుంది, శారీ ఏ కలర్ ఉంది అనేది.
అవును
మామూలుగా పళ్ళు అంటే ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది కదా, కలర్స్ ఇలా చూస్తే బాగా తెలుస్తుంది.
అవును.
అసలు అది అయితే ఎంత బాగుందో. ఎంత ఇవి?
ఈ శారీ కాస్ట్ 1850 మేడం.
1850.
నెక్స్ట్ ఇందులోనే ఇంకా వెరైటీ ఉంది, ఇంకోటి చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి మనకు ఓన్లీ 1390.
ఆహాహా.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో పొందూరి కాటన్.
ఓకే, బాగుంది. అంత మనకి బర్డ్ డిజైన్ వచ్చింది,
అవును, బర్డ్ డిజైన్. పళ్ళు కూడా చాలా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఓకే, శారీ అంతా కూడా ఈ ఫ్లవర్స్ వచ్చినాయి.
సింపుల్ క్లాసీ లుక్, మొత్తం బుటీ అంతా కూడా ఉంటుంది రన్నింగ్.
చాలా బాగుందమ్మా చీర. ఇదెంత?
ఇది 1390, ఓన్లీ 1390.
1390. బ్లౌజు
బ్లౌజ్ మీకు ప్లెయిన్ ఇచ్చాడు, రన్నింగ్, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు.
ఇదే ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు.
మన పల్లెలు తీసుకున్న బార్డర్ ఇచ్చాడు.
ఓకే ఓకే ఓకే,
చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. మంచి గ్రీన్, బ్లూ,
ఇందులో కూడా 6 5 కలర్సా? 6 కలర్స్ ఉన్నట్టున్నాయి.
6 కలర్స్ మనం ఓపెన్ చేసిన దాంతో కలిపి 6 కలర్స్, only 1390.
Okay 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 1390. Okay
ఇట్లా దీంతో డిజైన్ చాలా ఉంటాయి. మనం శాంపిల్సే చూపించగలుగుతున్నాం వీడియోలో, లెంత్ మనకు సరిపోదు కాబట్టి ఓన్లీ మనం కొన్నే చూపించగలుగుతున్నాం అందరి.
okay, అవునవునవును. ఓకే, ఇంకా చాలా ఉంటాయి, షాప్లో విజిట్ చేస్తే చూసుకోవచ్చు.
చాలా ఉంటాయి, షాప్ విజిట్ అయితే మనకు చాలా ఉంటాయి.
ఓకే, 1580.
ఇది అవును
ఓకే,
చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్స్ బుకెట్ డిజైన్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది,
మంచి కలర్, క్లాసీ కలర్, డిజైన్ చూడండి, మెయిన్ డిజైన్ శారీ అంతా ఉంటుంది.
చాలా బాగుంది. ఈ బుటీస్ అనేది శారీ అంతా వస్తాయి కదా, ఒకసారి ఇలా క్లోజ్ చేయండి. Okay okay
only 1580 దీని కాస్ట్.
okay, blouse contrast ఇచ్చినట్టున్నారు.
blouse వచ్చేసి మనం కాంట్రాస్ట్ పింక్ తీసుకున్నాం.
ఓకే, చాలా బాగుంది.
చూడండి బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఉంది.
కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, చాలా బాగుంది.
అవును, దీని Only 1580 sari.
1580యా? okay,
Colours
అలా వేయండిలే. ఇది ఎక్కువ డిజైన్ లేదు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసరికి అదేంటంటే డిజైన్ ఎక్కువ ఉండింది.
అవును అవును, డిజైన్ ఉంది కాబట్టి ఆల్ ఓవర్గా అట్లా అనిపిస్తుంది.
ఇలా చూస్తే కలర్స్ తెలుస్తాయి.
అవును, ఇదిగోండి, ఇది ఒకటి, ఇది కూడా కలర్, 6 colours, 1580.
1580 కదా, ఇందులో 6 colours. Okay okay okay
మనకు పొందూరి కాటన్, మీకు ఏం కాటన్స్లో ఏం కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే
బెంగాలీ, నారాయణపేట అన్నీ దొరుకుతాయి మన దగ్గర. కంచి కాటను, మదురై cotton అన్నీ దొరుకుతాయి.
okay okay, next అమ్మా.
నెక్స్ట్ మేడం మనకు డూపియానా సిల్క్, ఇది యూనిక్ పీస్.
ఆహాహా, ఓకే,
ఇది శారీ కాస్ట్ కూడా ఓన్లీ 680 పడుతుంది.
ఆహాహాహా, ఓకే ఓకే.
చాలా బాగుంటుంది శారీ మొత్తం కూడా బాందని కాన్సెప్ట్ బాడీ, కింద పళ్ళు మనకు బార్డర్ వచ్చేసరికి పోచంపల్లి, చాలా హైలైట్ ఉంటుంది.
పోచంపల్లి వచ్చింది, గ్యాప్ బార్డర్లో పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు.
అవును, శారీ మొత్తం ఉంటుంది డిజైన్ అంతా కూడా.
ఓకే ఓకే, అవును, చాలా బాగా ఇచ్చారు.
పళ్ళు చూడండి ఎంత బాగుందో,
ఓకే,
మంచి కలరు, రన్నింగ్ కలరు, డిజైన్ కూడా కొత్తది.
అవును,
చూడండి ఎంత బాగుందో, మొత్తం డిజైన్ అంతా ఉంటుంది శారీ అంతా కూడా.
Okay okay.
ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ తీసుకున్నాము.
రన్నింగా? ఓకే.
మన శారీలో బాగుందని తీసుకున్నాం కదా, ఇందులో పోచంపల్లి డిజైన్ తీసుకున్నాము.
అవునవునవును. Okay okay.
ఈ శారీ కాస్ట్ ఓన్లీ 680 మేడం మనకు, ఓన్లీ 680.
680. అంటే కలర్స్ ఉంటాయా లేకపోతే ఓన్లీ 2 కలర్సా?
ఇందులో కలర్స్ 2 కలర్స్, ఓన్లీ 2 కలర్స్. ఇదొక కలరు, ఇదొక కలర్.
ఓ ఇది కూడా చాలా బాగుందమ్మా.
చూడండి ఎంత బాగుంది కలర్.
పర్పుల్ పర్పుల్ అంటారు కానీ పర్పుల్ కంటే కూడా బాగుంది ఇది.
అవును, 680.
ఓకే ఓకే. 680.
ఇట్లా మన దగ్గర చాలా ఉంటాయి స్టోర్కి విజిట్ అవుతాయి.
ఓకే ఓకే. ఇవేం sarees నాన్న?
ఇది కూడా మనకు సాఫ్ట్లో వస్తుంది, సాఫ్ట్ సిల్క్ వస్తుంది.
ఓకే.
శారీ కాస్ట్ కూడా మనకు ఓన్లీ 680 మేడం.
ఆహా.
మంచి సీ గ్రీన్ కలర్కి మంచి లైట్ పింక్ తీసుకున్నాము, చాలా బాగుంటుంది శారీ అయితే.
ఓకే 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 ఓకే.
ఇది ఎంత యూనిక్ మేడం, దీంట్లో కలర్స్ రావు మీకు.
ఆహా.
ఇందులో ఈ శారీలో మీకు ఎన్ని కావాలన్నా క్వాంటిటీ దొరుకుతుంది, కలర్స్ మాత్రం రావు.
ఓకే ఓకే ఓకే.
ఇది డిజైనర్ కాన్సెప్ట్ అనమాట.
అంటే ఇదే కలర్లో ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి, కలర్స్ మాత్రం రావు.
దొరుకుతాయి కానీ కలర్స్ మాత్రం రావు.
ఓకే.
ఇది యూనిక్ డిజైనర్ కాన్సెప్ట్ అనమాట, మనం ఇచ్చి చేయించుకున్నాం ఇది.
ఆహాహా. ఓకే ఓకే.
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు తీసుకున్నాం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మేము ఒక బల్క్లో కావాలనుకో, ఒక 5 10 కావాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది?
బల్క్లో కూడా సప్లై చేస్తున్నాం మనం, 1 వీక్లో ఇచ్చేస్తాం. మనకు 5 to 10 pieces అంటే మనం వెంటనే ఇచ్చేస్తాం మినిమం.
ఎందుకంటే 680 రూపాయలకి ఏమొస్తుందమ్మా అసలు?
అవును అవును అవును
ఇది బార్డర్ చూసావా ఎంత బాగుందో? జనరల్గా ఏంటంటే తక్కువ రేట్లు కదా, బార్డర్ ఒకలాగా ఉంటుంది.
అవును అవును, మంచి క్వాలిటీ.
ఇది అలా లేదు అసలు, చాలా మంచి క్వాలిటీ లాగా ఉంది, చాలా బాగుంది.
అవును, ఈ శారీ కూడా మీకు 2000 రేంజ్లో ఉంటుంది కట్టుకుంటే.
అదే అంటున్నా నేను, అంత మంచి కాస్ట్లీ శారీ రేంజ్లో ఉంది.
అవును అవును, శారీ మొత్తం డిజైన్ చూడండి ఇట్లా వచ్చేస్తుంది.
ఓకే ఓకే. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారమ్మా?
బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా హైలైట్ మేడం దీనికి. చూడండి కాంట్రాస్ట్.
ఓ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు.
680.
ఓకే
క్వాంటిటీ కూడా మేము ఇస్తాము.
ఓకే ఓకే.
50 కావాలన్నా 100 కావాలన్నా ఎన్ని కావాలన్నా కూడా క్వాంటిటీ ఇస్తాం.
అసలు క్లాత్ కూడా ఎంత బాగుందో అసలు. ఇది మామూలుగా జరీ బార్డర్ ఉంటే ఏమవుతుందంటే మనం తడిపితే ముడతొస్తుందని అనిపిస్తుంది.
అవును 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 అవును, ఇది అది కాదు మేడం.
ఇది అలా లేదు. అదే అంటున్నా, ఇది అలా లేదు, మనం ఈజీగా ఉతికేసుకోవచ్చు. ఓకే ఓకే ఓకే.
680 మేడం ఓన్లీ దీని కాస్ట్. ఈ టైప్లోనే ఇంకొక వెరైటీ, ఇది వచ్చేసి మనకి ఇది కూడా 640 పడుతుంది.
ఆహాహా.
ఇది కూడా ఎల్లోకి లావెండర్ కలర్ కాంబినేషను. ఇట్లా డిజైనర్ కావాలంటే మన దగ్గర దొరుకుతుంది.
ఓకే
చూడండి ఎల్లోకి లావెండర్, పళ్ళు పోచంపల్లి, శారీ మొత్తం కూడా చూడండి మంచి ఫ్లవర్ డిజైన్ తీసుకున్నాం.
ఓకే. చాలా బాగుంది. ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్.
ఇది ఎంత అన్నారు?
ఇది 640, 640 అండి.
640. ఓకే ఓకే.
640 ఒక నిమిషం.
640, 640.
Okay okay okay
ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి మనము కాంట్రాస్ట్ చూడండి, ప్రింట్ తీసుకున్నాం, సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది, చాలా బాగుంటుంది.
okay, బాగుంది.
ఈ శారీ కాస్ట్ కూడా 640.
ఓకే
మనం చూపించేవన్నీ కూడా మీకు క్వాంటిటీ దొరుకుతుంది మన దగ్గర.
ఓకే, బాగుంది నాన్న ఇది కూడా. ఓకే.
patola silk అంటారు దీన్ని, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ శారీ కూడా గ్రాండ్ ఉంటుంది, గ్రాండ్.
ఆహాహాహా. అంటే ఎట్లా ఉందంటే గ్రాండ్గా ఉంది శారీ. దీని ప్రైస్ ఎంత అన్నారు?
మీరు చెప్పండి ఎంత ఉంటుంది కాస్ట్?
అంటే ఒక 2-3 థౌజండ్ అలాగా.
ఓన్లీ 990.
కానీ లుక్కి మాత్రం 2-3 థౌజండ్, 3000 శారీ లాగా ఉంది.
అవును అవును అవును, 990.
990 అంటే ఎవ్వరూ నమ్మరు, ఎందుకంటే అంత బాగుంది క్లాత్ కూడా.
అవును మేడం, అవును. పళ్ళు చూడండి, బార్డర్ చూడండి, క్వాలిటీ చూడండి.
ఇదిగో ఇప్పుడు జనరల్గా వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుందో లేదో కానీ నాకైతే అర్థమవుతుంది కదా.
అవును
ఇదిగో చూడు ఎంత బాగుందో క్లాత్. అసలు క్లాత్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంది.
అవును,
ఓకే, నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తాను, వీడియో చూడండి, ఆ వీడియో చూడండి, నచ్చితే కొనేసుకోండి అని చెప్పి.
తప్పకుండా అండి, అంతే.
ఎందుకంటే నేను లైవ్లో చూశాను కాబట్టి, నేను చెప్తే నమ్ముతారు కాబట్టి.
అవును అవును.
ఇది బ్లౌజ్ ఎలా వచ్చిందన్న?
ఇది బ్లౌజ్ మీకు రన్నింగ్ ఉంటుంది, రన్నింగ్ ఉంటుంది.
రన్నింగ్ వచ్చింది కదా. ఓకే ఓకే,
990 మేడం దీని కాస్ట్.
అదే అంటున్నాను, 990 అంటే అసలు
కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం.
కలర్స్ కూడా చాలా ఉన్నట్టున్నాయి, కలర్స్ కూడా.
అవును, చాలా ఉన్నాయి. ఇందులో డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
మీకు రెండే చూపిస్తున్నాను, ఇంకా ఉన్నాయి డిజైన్స్ చాలా ఉన్నాయి మీకు.
ఓకే
ఇట్లా పెట్టుబడికి కావాల్సిన వాళ్ళు ఇది పెట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే, చాలా చాలా బాగున్నాయి.
ఇదిగో ఇవన్నీ కలర్స్ మనకు.
ఓకే
ఇట్లా ఇందులోనే ఇంకొక డిజైన్, ఇది కూడా 990 పడుతుంది.
ఉంది.
చేంజ్
ఓకే,
ఫ్యాబ్రిక్ కాన్సెప్ట్ అంతా ఒకటే, కాకపోతే డిజైన్ వేరే, సేమ్ ప్రైస్ కూడా సేమ్.
ఒకటే ప్రైస్ కూడా సేమ్ అమ్మా?
ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
బార్డర్స్
ఓకే,
సిల్వర్ జెరీ, ఇందాక మనం చూసింది గోల్డ్ జెరీ, గోల్డ్, ఇది సిల్వర్.
గోల్డ్ జరీ.
శారీ మొత్తం కూడా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
990 ఈ శారీ కాస్ట్.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు రన్నింగ్ వస్తుంది, రన్నింగ్ వస్తుంది బ్లూ.
రన్నింగ్ వస్తుంది ఇదే కదా.
అవును,
ఓకే,
కలర్స్
ఇవి కూడా 990 అన్నారు కదా.
ఓన్లీ 990 మేడం.
ఓకే ఓకే, ఇది కూడా ఎంత బాగుందో.
ఇట్లా మీకు ఫ్యాన్సీలో మనం చూపించలేదు ఇంతవరకు, ఓన్లీ మనం ఏంటంటే హ్యాండ్లూమ్లోనే చూపిస్తున్నాము. ఫ్యాన్సీలో కూడా చాలా ఉంటాయి మనకు.
ఓకే, నా ఉద్దేశం ఏంటంటే ఒకవేళ నచ్చి వచ్చేవాళ్ళు షాప్కి వచ్చిన తర్వాత అన్ని రకాల చీరలు చూస్తారు కదా.
అవును అవును అవును.
సో మనకేంటంటే అదే చెప్తున్నాం మనం వీడియోలో, కలెక్షన్ అనేది మనం ఒక వీడియోలో కంప్లీట్ చేయలేం.
మనం కొన్నే చూపించగలుగుతున్నాము.
అన్నీ షాప్కి వస్తే కనుక ఎన్ని కావాలంటే అన్ని చూసుకోవచ్చు.
అవును అవును. ఈ శారీ కాస్ట్ కూడా మనకు 990 మేడం.
ఓకే ఓకే, చూసారు కదండి sarees అయితే చాలా బాగున్నాయండి. అసలు ప్రైసెస్ అయితే నమ్మలేమండి. అసలు ఈ sarees ఏంటి, ఇవి చూడండి, ఇవేంటి ఇవేంటి అన్నీ కూడా 990 అంటే ఇవన్నీ కూడా 2-3 థౌజండ్కి వరకు ఉంటాయండి sarees. అలాంటివన్నీ కూడా మనకి జస్ట్ 990 రూపీస్లో చూపించారు. అండ్ ఇవే కాకుండా చాలా చాలా ఉందండి స్టాక్ అయితే. వీడియోలో చూపించిన sarees అయితే ప్రైసెస్ నమ్మలేని ధరల్లోనే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు అయితే ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు షాప్ని విజిట్ చేయండి. షాప్ వచ్చేసి మనకి చందానగర్ గంగారంలో చెన్నై షాపింగ్ మాల్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ ఉంటుందండి. మీరు అక్కడ బస్ స్టాప్లో దిగితే వాకబుల్ డిస్టెన్స్, వాకబుల్ కూడా కాదు, 1 మినిట్ అండి డిస్టెన్స్ అంతే. అడ్రస్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. అండ్ ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను, మీరు కాల్ చేసి రావచ్చు. అండ్ గూగుల్ మ్యాప్స్లో కూడా మీరు ఎస్కే కలెక్షన్స్ అండ్ చందానగర్ గంగారం అని కొడితే మీకు ఈజీగా వచ్చేస్తుంది. సో చూసారు కదండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం.